ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు షాప్ 101. ఇది ఒక రీసెల్లింగ్ అప్లికేషన్. ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేస్తూ మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలానే యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్స్ అనేది లభించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో చాలా తక్కువ పెట్టుబడితో మన ఇంట్లోనే స్టార్ట్ చేయగలిగే ఒక మంచి బిజినెస్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనం ఒక మిషన్ అనేది పర్చేజ్ చేయవలసి ఉంటుంది. ఈ మిషన్ పర్చేజ్ చేయడం ద్వారా మనం రెండు రకాల బిజినెస్లు అనేవి స్టార్ట్ చేయవచ్చు. ఆ బిజినెస్లు ఏంటి అంటే మినీ రైస్ మిల్ మరియు పిండి మర బిజినెస్. ప్రస్తుతం గ్రామాల్లో ఉండే రైతులు వాళ్ళు పండించిన వరి పంటను ఆడించడానికి దగ్గరలో ఉన్న టౌన్స్కు వెళ్ళి అక్కడ ఉన్న రైస్ మిల్లో ఆడిస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా రైతులకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరుగుతున్నాయి మరియు ఆ రోజు వర్క్ మొత్తం పోస్ట్ పోన్ అవుతుంది. ఇది గమనించి మీరు మీ గ్రామాల్లో మినీ రైస్ మిల్ స్టార్ట్ చేయడం ద్వారా చాలా మంచి లాభాలు సంపాదించుకోవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎటువంటి మిషనరీ కావాలి, అవి ఎక్కడ లభిస్తాయి, వాటి ప్రైస్ ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మిషన్ అనేది పర్చేజ్ చేయవలసి ఉంటుంది. మీకు ఓన్లీ రైస్ మిల్ కావాలి అంటే 15,000కు లభించడం జరుగుతుంది. ఇది సింగిల్ ఫేజ్ కరెంట్తోనే రన్ అవుతుంది. మీకు రైస్ మిల్ మరియు పిండి మర రెండు మిషన్స్ ఒకే మిషన్లో కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మిషన్ అనేది పర్చేజ్ చేయవలసి ఉంటుంది. ఈ మిషన్ మనకు 26,000కు లభించడం జరుగుతుంది. ఈ మిషన్ ఏ విధంగా వర్క్ అవుతుందో ఒక లైవ్ డెమో చూద్దాం. ఆ తర్వాత ప్రొడక్షన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైవ్ డెమో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఇప్పుడు లైవ్ డెమో చూద్దాం. మిషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ మిషన్ పవర్ సప్లై అనేది ఆన్ చేయవలసి ఉంటుంది. ఆన్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనం వడ్లనే పోయవలసి ఉంటుంది. ఎక్కడ అంటే వీడియోలో కనిపిస్తుంది కదా, అక్కడ మనం వడ్లనే పోయవలసి ఉంటుంది. ఈ విధంగా వడ్లు పోసిన తర్వాత ఆ వడ్లు మిషన్లకి ఫ్లో అవ్వడానికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేయడం ద్వారా మనకు రైస్ అనేవి తయారవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఇక్కడ నుంచి రైస్ అనేవి రావడం జరుగుతుంది. అటు సైడ్ నుంచి తవుడు అనేది సపరేట్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు మినీ రైస్ మిల్ అనేది వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. నీట్గా రైస్ అనేవి రావడం జరుగుతుంది. ఇటు పక్క కనిపిస్తుంది కదా మిషన్. ఈ మిషన్ యూజ్ చేసి మనం మొక్కజొన్నలు, వీట్, పసుపు, కారం ఇలా చాలా రకాల ఐటమ్స్ అనేవి మనం పిండిలా తయారు చేయవచ్చు. అది ఏ విధంగా అంటే వీడియోలో కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం అవి స్టాక్ ఉంచుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ పిండి అనేది ఏ విధంగా కావాలి అంటే అటువంటి ఫిల్టర్స్ అనేవి వాడితే మనకు ఆ విధంగా పిండి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా పిండి మర అనేది వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం తౌడు అనేది ఏ విధంగా సపరేట్ అయ్యి మనకు బయటికి రావడం జరుగుతుంది, అలానే కారం ఏ విధంగా సపరేట్ అయ్యి మనకు రావడం జరుగుతుందో చూద్దాం. లెఫ్ట్ సైడ్ వచ్చేసి రైస్ ఆడించడం ద్వారా తౌడు వేస్ట్ అది. ఇటు పక్క కారం అనేది ఈ విధంగా గ్రైండింగ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రెండు రకాల ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఈ గ్రైండింగ్ మిషన్ లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆ తర్వాత ప్రొడక్షన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మిషన్ అనేది లోపల ఏ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మిషన్ మనకు 15,000 నుంచి 26,000కు లభించడం జరుగుతుంది. మినీ రైస్ మిల్ కెపాసిటీ వచ్చేసి గంటకు 150 కేజీల వడ్లను ఆడిస్తుంది. ఒక్కొక్క కేజీకి మనం 1 రూపాయి ఛార్జ్ చేసినా గంటకు 150 రూపాయలు రావడం జరుగుతుంది. ఇలా మనం ప్రతిరోజు 8 గంటలు మనం వర్క్ చేస్తే ప్రతిరోజు 1,200 రూపాయలు ఓన్లీ మినీ రైస్ మిల్ ద్వారానే రావడం జరుగుతుంది. అలానే పిండి మర నుంచి రోజుకు 500 రూపాయలు వచ్చాయి అనుకోండి, ప్రతిరోజు 1,700 రూపాయలు మనకు రావడం జరుగుతుంది. ఇందులో నుంచి ఎలక్ట్రిసిటీ బిల్ రోజుకు 200 రూపాయలు లెస్ చేసినా ప్రతిరోజు మనకు 1,500 రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ బిజినెస్లో. అంతేకాకుండా మీ గ్రామాల్లో ఉండే రైతుల దగ్గర నుంచి మీరు వడ్లను హోల్సేల్గా కొని వాటిని ఆడించి ఆ రైస్ని మీ కిరాణా స్టోర్స్కి వాళ్లకు సేల్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ ప్రాఫిట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ బిజినెస్లో. ఈ బిజినెస్కి అవసరమయ్యే మిషనరీ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ అక్కడి నుంచి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మిషన్ పర్చేజ్ చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. ఈ బిజినెస్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పక రిప్లై ఇస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.